శ్రీకాకుళంలో మంగళవారం జరిగిన అవగాహన కార్యక్రమంలో విలువలతో కూడిన నవసమాజం కావాలని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు జేసీ కూన అనిల్ కుమార్ తెలిపారు.
సార్ ఉన్నప్పుడు వాడదు. సార్ అలా బయటకు వెళ్ళగానే ఓపెన్ చేస్తాం, సైలెంట్లో ఉంటుంది మొబైల్. అవునా? అవునా? సైలెంట్లో ఉంటుందా మొబైల్? ఓకే. యాక్చువల్లీ నేను ఇప్పుడు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే dos and don'ts of social media. అంటే సోషల్ మీడియాలో మీరు ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు. మీకు తెలిసినంత వరకు నాకు చెప్పండి, మీరు ఏం చేయొచ్చు అనుకుంటున్నారు సోషల్ మీడియాలో? ఒక వీళ్ళు ఒక బాయ్స్ ఒక ఇద్దరు, గర్ల్స్ ఒక ఇద్దరు నాకు చెప్పాలి. మీ అందరికీ నేను సెలెక్ట్ నుంచుని పోతే మీరు హ్యాపీగా పీస్ఫుల్గా నాకు ఆన్సర్ చెప్పాలి.
మోసం చేసుకోవటానికి ప్రయత్నం చేయకండి. ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు చేస్తున్నటువంటి తప్పు ఏదైనా ఉంది అని అంటే తనని తాను మోసం చేసుకోవటమే. అదేంటంటే మన ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద దొంగతనంతో సమానం మనల్ని మనం మోసం చేసుకోవడం. ముఖ్యంగా మనం ఎందుకు చదువుతున్నాము, అసలు ఈ డిగ్రీయే, ఈ బీకాము, బీఏ, బీఎస్సీ ఎందుకు చదువుతున్నారు, ఏంటి పర్పస్ ఏంటి అనేది ఆలోచించండి బాబు.